Welcome to J NEWS. Srikakulam జిల్లా శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయంలో దర్శనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. శ్రీముఖలింగేశ్వర స్వామిని ఆయన కుటుంబ సభ్యులతో దర్శించుకుని వేద పండితుల నుండి ఆశీర్వాదాలు తీసుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీముఖలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో 3 రోజుల పాటు జరగనున్న మహాశివరాత్రి మహోత్సవ వేడుకల ఏర్పాట్లపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల నుండి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. ఆర్డీఓ దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించినట్లు తెలిపారు. గత 4 ఏళ్లుగా ప్రసాదాలు పంపిణీ లేదని ఈ ఏడాది ప్రసాదాలు తయారు చేసి పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. దర్శనాల అనంతరం బయటకు వెళ్లే గేటు వద్ద భక్తులకు పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులకు త్రాగునీరు, మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దేవాలయం ఈవోకు తెలియజేయాలన్నారు. 28వ తేదీ చక్ర స్నానాలకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొంటారన్నారు. 4 లేయర్ల బారికేడ్లు ఏర్పాటు చేయడమైనదని, నదిలో నీరు ఉండే విధంగా వంశధార ఎస్సీతో మాట్లాడి నదిలో నీరు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు చెప్పారు. గతంలో త్రాగునీటికి ఇబ్బంది ఏర్పడిందని, ఇలాంటి తప్పులు లేకుండా దారి పొడవునా త్రాగునీరు సౌకర్యం, చక్కెర స్నానాలు అనంతరం మహిళలకు డ్రెస్ చేంజింగ్ రూమ్లు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనాలకు రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా మన పక్క రాష్ట్రమైన ఒడిశా రాష్ట్రం నుంచి భక్తులు వస్తున్నట్లు తెలిపారు. దర్శనాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా పరిపాలనా యంత్రాంగం తగు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. సీసీ కెమెరాలు, డ్రోన్లు ఏర్పాటు చేయడమైనదని, పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడమైనదని, నిరంతరం కంట్రోల్ రూమ్ ద్వారా పోలీసులు పర్యవేక్షిస్తున్నారన్నారు. జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి వచ్చి పరిశీలించినట్లు ఆయన తెలిపారు. సమస్య తలెత్తకుండా అంతా పగడ్బందీగా పనిచేస్తామన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో మరి ముఖ్యంగా శ్రీముఖలింగేశ్వర్ దగ్గర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రికి హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగేశ్వర్ గుడి దగ్గర పెట్టడం, చాలా భారీ ఎత్తున పబ్లిక్ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషం. గత ఒక వారం నుంచి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తర్వాత తరఫున మనం చాలా పనులు మనం చేస్తున్నాం. ఈ శానిటేషన్ నుంచి, డ్రింకింగ్ వాటర్ నుంచి, ఎలక్ట్రిసిటీ, లైటింగ్, ఇది కాకుండా క్యూ లైన్ సిస్టమ్, ఇది అన్ని పకడ్బందీగా అవుతున్నాయా అదే మనం చెక్ చేస్తూనే ఉన్నాం. దీనికి ఆర్డీఓ గారు కాకుండా ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా మనం దీంట్లో మరీ ముఖ్యంగా ఇక్కడ మనం పెట్టాం. ఈరోజు దాదాపు ఇప్పటికే ఒక 5,000 వరకు భక్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇది నాకు చెప్పడం జరిగింది. లోపల వెళ్ళి చూస్తే భక్తులు కూడా చాలామంది సంతోషంగానే ఉన్నారు. బట్ కానీ కొంతమంది ఒక గంట, గంటన్నర కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం మీరు త్వరగా చేయించండి, అది కూడా కొన్ని నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. సో కాబట్టి అలాగే పంతులు గారితో మాట్లాడి, లోపల ఉన్న పోలీస్ సిబ్బంది కూడా మాట్లాడి కొంచెం త్వరగా అక్కడ దర్శనం చేయడానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ లోపలికి ఇవ్వడం జరిగింది. మొదటిసారి గత ఒక 3-4 ఇయర్స్ నుంచి లేదు, మొదటిసారి ఈసారి నుంచి మళ్ళీ మనం ఒకసారి ప్రసాదం మళ్ళీ పబ్లిక్కి మనం ఇవ్వడం స్టార్ట్ చేసాం. ఆ ప్రసాదం దర్శనం అయిన తర్వాత అవుట్ గేట్ దగ్గర మన ప్రసాదం కూడా మనం ఇచ్చాం. ఇది కాకుండా టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని చోట్ల అన్ని బాగానే ఉన్నాయి. అదే అందరి నుంచి ఫీడ్బ్యాక్ మనకి వచ్చింది. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే, ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే దయచేసి ఇమీడియట్లీ మన దగ్గర ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంది, ఆ కంట్రోల్ రూమ్కి మీరు కంప్లైంట్ చేయవచ్చు. లేకపోతే ఇమీడియట్లీ ఈఓ అంటే టెంపుల్ ఈఓ ఇక్కడ ఉంటారు, వాళ్ళకి కూడా మీరు చెప్పొచ్చు. పొద్దున కొంచెం లైన్ ఎక్కువ పెరగడం వల్ల అక్కడ టెంట్ లేదు, అది కూడా మనకి కంప్లైంట్ వచ్చింది. సో ఇమీడియట్లీ అక్కడ టెంట్ వేయమని ఇన్స్ట్రక్షన్ కూడా మనం ఇచ్చాం. సో అంటే మనం కూడా నేర్చుకున్నాం గత ఇయర్లో ఏం జరిగింది, ఈ ఇయర్లో ఇంకా భక్తులు ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఇంకా మనం ఈ సదుపాయాలు ఇంకా ఎక్కువ మనం చేస్తాం. ఈ రోజు రేపు కొంచెం భక్తులు తక్కువ మంది వస్తారు. బట్ కానీ ఎల్లుండి చక్రవర్తి స్నానం చాలా చాలా ఇంపార్టెంట్. మన వంశధార గొట్ట బ్యారేజ్ నుంచి నీళ్ళు కూడా మనం వదులుతున్నాం. 11 గంటలకి ఇక్కడ నుంచి మన రథయాత్ర మనం ఈ నది వైపు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా బ్యారికేడింగ్ పకడ్బందీగా గతసారి ఒక 2 లేయర్స్ మాత్రమే పెట్టాం. ఈసారి మనం ఐదో లేయర్ బ్యారికేడింగ్, సారీ నాలుగో లేయర్ బ్యారికేడింగ్ మనం అక్కడ పెట్టాం. ఇది కాకుండా నీళ్ళు కూడా అంటే నదిలో ఉన్న నీళ్ళు కూడా ఎక్కడ ప్రాబ్లం రాకుండా SE Vamsadhara, superintending engineer Vamsadhara Gotta barrage దగ్గర కూడా ఉంటారు, అక్కడ కూడా చెప్పడం జరిగింది. గత ఇయర్ డ్రింకింగ్ వాటర్ కొంత సమస్య అక్కడ నది దగ్గర వచ్చింది చెప్పారు. కాబట్టి అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత చేంజింగ్ రూమ్స్, మహిళల కోసం చేంజింగ్ రూమ్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దయచేసి భక్తులు మన శ్రీకాకుళం జిల్లా కాకుండా మొత్తం ఆంధ్ర రాష్ట్ర కాకుండా పక్క ఒడిశా రాష్ట్రం నుంచి కూడా చాలామంది ఇక్కడ వస్తారు. అందరికీ ఈ దర్శనం కానీ తర్వాత ఈ స్నానం కానీ చాలా చక్కగా అవ్వాలి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా అవ్వాలి. ఆ దృష్ట్యా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో మరి మీడియా మిత్రులు కూడా చాలా సహకారం చేస్తారు. ఏదైనా ఇష్యూ ఉంటే త్వరగా మన దృష్టికి తీసుకువస్తున్నారు. మనం ఇమీడియట్లీ దీంట్లో రెస్పాండ్ అయ్యి భక్తులకి ఏదైనా ఇష్యూస్ లేకుండా మనం చూస్తాము. సో కాబట్టి ఎల్లుండి దయచేసి అందరూ రావాలి, శ్రీముఖలింగేశ్వర్కి రావాలి. మన గవర్నమెంట్ తరపున ఇంకా చాలా పని కూడా మనం చేసాము, అది కూడా మీరు దయచేసి చూడాలి. ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో మనం అందరూ ఇక్కడ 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 ఉంటున్నాం. ఇది కాకుండా ఫైర్ కానీ తర్వాత మన ఈ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్స్ అన్నీ మనం పెట్టాం. సో ఎటువంటి ప్రాబ్లం ఇప్పటి వరకు మనకి దృష్టికి రాలేదు. పర్టికులర్గా పోలీస్ నుంచి ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా మనం పెట్టాం. అక్కడ సీసీటీవీ అలాగే డ్రోన్ కెమెరా నుంచి అంత ఫీడ్ అక్కడ వస్తుంది. పోలీస్ కూడా నిరంతరంగా ఎస్పీ గారు కూడా ఇక్కడ పొద్దున ఇక్కడ వచ్చి చూసి అంత వెళ్ళారు. సో కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పటి వరకు, ప్రాబ్లం రాకూడదు. దీనికోసం కూడా మనం అందరూ పకడ్బందీగా మనం పనిచేస్తాం.